Nandamuri Balakrishna మరియు అనంతపురం శాసనసభ్యులు, హిందూపురం శాసనసభ్యులు నందమూరి బాలకృష్ణ నటించిన వందవ చిత్రం వరల్డ్ వైడ్లో సాయం ఈరోజు సాయంత్రం ఐదు గంటల నలభై నిమిషాలకి మెయిన్ మెయిన్ ప్రతి జిల్లాలో ఉన్న మెయిన్ మెయిన్ థియేటర్స్ మొత్తంలో ట్రైలర్ విడుదలైంది, టీజర్ రిలీజ్ అయింది. కనుక ప్రతి ఒక్క అభిమాని వచ్చి ఈ టీజర్ని ఫ్రీగా ఉచితంగా అందరం చూసాము. మాకు ఎంతో సహకరిస్తున్న సరస్వతి థియేటర్ యాజమాన్యకి మరియు డిస్ట్రిబ్యూటర్ సుధాకర్ గారికి నందమూరి బాలకృష్ణ తరపున ఫుల్ సపోర్ట్ చేస్తామని చెప్పి కోరుకుంటున్నాం. అనే ఈ వందో చిత్రం అనేక సెంటర్లో శతదినోత్సవ వేడుకలకు దూసుకుపోతుందని మనసారా కోరుకుంటున్నాం.
రేపు రెండు రెండు వేల రెండు వేల పదిహేడులో గతంలో సంక్రాంతి హీరో అంటే నందమూరి బాలకృష్ణ. రెండు వేల పదిహేడులో మళ్ళీ సంక్రాంతి హీరోగా శతకర్ణి కలెక్షన్లతోటి సూపర్ డూపర్ హిట్ అవుద్దని, మేము నందమూరి అఖ్య రికార్డులు బ్రేక్ చేస్తుందని నందమూరి అభిమానులుగా మేమందరూ బాలకృష్ణ అభిమానులుగా అందరూ కోరుకుంటున్నాము. మళ్ళీ సంక్రాంతి హీరో అంటే బాలకృష్ణ ఒక్కడే, ఇంక ఎవడూ లేడు. సంక్రాంతిలో బాలకృష్ణ ఒక్కడే.
ఈరోజు మన నందమూరి బాలకృష్ణ గారు నటించినటువంటి వందో చిత్రం ట్రైలర్ రిలీజ్ అవడం జరిగింది. ఈ ట్రైలర్ని అభిమానులు, ప్రేక్షకులందరూ ఉచితంగా వీక్షించేలాగా మాకు సహకరించిన, మా అసోసియేషన్కి సహకరించిన సరస్వతి థియేటర్ యాజమాన్యానికి మరియు డిస్ట్రిబ్యూటర్ గారికి, డిస్ట్రిబ్యూటర్ సుధాకర్ గారికి మా నందమూరి బాలకృష్ణ గుంటూరు జిల్లా అసోసియేషన్ తరపు నుండి మరియు అర్బన్ టీఎన్ఎస్ఎఫ్ కమిటీ తరపు నుండి మేము చాలా కృతజ్ఞతలు తెలియజేయడం జరుగుతుంది. ఒకానొకప్పుడు నందమూరి బాలకృష్ణ అంటే సంక్రాంతి అనే పేరు ఉన్నది. ఇప్పుడు మళ్ళీ ఈ చిత్రంతో మళ్ళీ సంక్రాంతి హీరో అంటే బాలకృష్ణ గారు అనేలాగా జరగబోతుందని చెప్పేసి మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటున్నాం.
జై బాలయ్య.